ముందుగా మీ అందరికీ నమస్కారం. నేను కొర్రపాటి మల్లికార్జున యాదవ్, మాచర్ల నియోజకవర్గ వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిని. ఇప్పుడు మీరు ఒక క్వశ్చన్ అడిగారు, స్టేట్లో వైసీపీ రాదని అంటున్నారు ప్రతిపక్షాలు అని అంటున్నారు. దానికి అది ముమ్మాటికి అబద్ధపు ప్రచారం మాత్రమే. దా దానికి ఎందుకు ఎందుకు అబద్ధపు ప్రచారం అనే దానికి నేను బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి వైసీపీ ఏం చేసింది అనేది కూడా మీకు చిన్న వివరణ ఇస్తాను. ఇప్పుడు మంత్రులు మనకి ఇరవై ఐదు మంది మంత్రులు ఉంటే పదకొండు మంది బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా రాజ్యసభ సీట్లు నలుగురికి బీసీలకు ఇచ్చారు. జెడ్పీ చైర్మన్లు పదమూడు మంది ఉంటే ఆరుగురు బీసీలకు ఇచ్చారు. మున్సిపల్ చైర్మన్లు ఎనభై నాలుగు ఉంటే నలభై నాలుగు బీసీలకు ఇచ్చారు. అదేవిధంగా కార్పొరేషన్ మేయర్లు పద్నాలుగు ఉంటే తొమ్మిది బీసీలకు ఇచ్చారు. శాసన మండలి సభ్యులు ముప్పై నాలుగు ఉంటే పద్దెనిమిది శాసన మండలి సభ్యులు ఇచ్చారు. అదేవిధంగా స్టేట్ మొత్తం మీద ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కరోనా టైం తీసేస్తే మూడు సంవత్సరాల్లో రెండు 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 లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్గా బటన్ నొక్కి ప్రజల అకౌంట్లో వేశాడు. ఎక్కడ ఎలాంటి మిస్టేక్ జరగకుండా ట్రాన్స్పరెంట్గా ఆయన పనిచేశారు. అందులో లక్షా డెబ్బై వేల కోట్లు ఎస్పెషల్లీ బీసీలకే వేశారు. డీపీటీ కింద రెండు లక్ష లక్ష ఇరవై వేల కోట్లు, నాన్ డీపీటీ కింద యాభై వేల కోట్లు, ఓవరాల్గా లక్షా డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ బటన్ నొక్కి నూట ఇరవై సార్లు బటన్ నొక్కి రెండు లక్షల డెబ్బై వేలు ప్రజలు డైరెక్ట్గా వేశారు. అదేవిధంగా రాష్ట్రంలో ఏ దేశంలో కూడా లేని వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థ, అది దేశానికే మనం చెప్పుకోవాల్సిన వ్యవస్థ అది. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ, మరి దాని తర్వాత వచ్చేసి విద్యా వ్యవస్థ. ఇవాళ నాడు నేడు స్కూళ్ళతో మీరు అసలు ఏ రోజు మే ఈ చరిత్రలో, దేశ చరిత్రలో ఒక విద్య మీద నాకు తెలిసి విద్య, వైద్యం, ఆత్మగౌరవం, సామాజిక న్యాయం వీటిని ఎవరైతే ఫుల్ఫిల్ చేస్తారో ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్ముతారు, మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా గెలిపిస్తారు. రెండు వేల పదమూడులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమి పెట్టి ఒక బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి ఒక నాలుగు పేజీల పెద్ద చరిత్ర ఇచ్చాడు. మీరు అది గమనిస్తారో లేదా, ఆ చరిత్ర ఆ పేపర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. అన్ని అబద్ధపు మాటలు, అన్ని దుష్ప్రచారాలు, జరిగే ఏవి చెప్పరు ఆయన. ఇవాళ పల్నాడు జిల్లాలో ఎంతమంది బీసీలకి ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎంపీ సీట్లు ఇచ్చారో చెప్పమనండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెబ్బై ఏళ్ల పల్నాడు కళ చరిత్ర, ఒక చరిత్ర బీసీకి అనిల్ కుమార్ యాదవ్ గారికి సీట్ ఇచ్చి ఇవాళ ఆయన్ని నిలబెట్టాడు. అది బీసీల ఆత్మగౌరవం కాదా? బీసీలకి ఎన్ని ఏం చేశారు? తెలుగుదేశం ఏం చెప్పింది చెప్పండి, నేను చెప్తా. నేను ఒక బీసీని. ఇవాళ నేను అంతకుముందు గతంలో బీసీ సంక్షేమ సంఘంలో కష్టపడి పనిచేశాను. కష్టపడ్డందుకు ప్రజలు, మా నాయకులు, ప్రభుత్వం ఎప్పుడు గుర్తిస్తుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణే నన్ను ఇవాళ మాచర్ల నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడిగా నియమించారు. కష్టానికి ఎప్పుడు మా ప్రభుత్వంలో ప్రతి ఒక్క బీసీకి, బడుగు బలహీన వర్గాలకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పడానికి ఉదాహరణ కూడా నేనే. పదమూడులో ఆయన కూటమి పెట్టి బీసీ డిక్లరేషన్, జయహో బీసీ సదస్సులు పెట్టి ఒక నాలుగు పేజీలు పెద్ద చరిత్ర ఇచ్చారని చెప్పాను కదా. అందులో ఒక్క హామీ అయినా నెరవేర్చారా? ఎంతమంది బీసీలకి నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు? ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఎంతమందికి ఇచ్చారు? ఈ ఐదు సంవత్సరాల్లో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమంది ఇచ్చారో నేను లిస్టు తీసుకొని వస్తా, ఎవరన్నా ఉంటే రండి, నాకు ఆపోజిట్గా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు వారు ఈ విధంగా మౌత్ పబ్లిసిటీ చేసుకుంటాం తప్పనిచ్చి వాస్తవాల్లోకి వస్తే ఇవాళ మాచర్ల నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలు ఎలాంటి గొడవలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా గొడవలు జరుగుతాయని లోకల్ ఎలక్షన్స్ కూడా అందరినీ కాంప్రమైజ్ చేసి వాళ్ళని వీళ్ళని అన్నీ కూర్చోబెట్టి సవ్యంగా ఎక్కడ ఒక గొడవ జరగకుండా ఆర్థిక నష్టం జరగకుండా ఆయన ఇవాళ ఏకగ్రీవాలు చేసి ఎంతో మేలు చేసి ఒక గొడవ జరగకుండా పల్నాడు చేశారు. ఇప్పటి వరకు జరిగిన గొడవలు అంటారా? మీరు రెండు వేల మీ పద్నాలుగు సంవత్సరాల తెలుగుదేశం గవర్నమెంట్లో మీరు చేసిన ఛాయలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. దాని తాలూకా అవశేషాలు ఉండటం వల్ల ఈ ఇప్పుడు మళ్ళీ మీరు వాటిని తవ్వి మళ్ళీ గొడవలు ప్రచారం చేయాలి, ఏదో విధంగా మనం బలం సాధించుకోవాలని ప్రయత్నం జరుగుతున్న మాటమే కానీ వాస్తవానికి పదిహేను సంవత్సరాల్లో జరగని గొడవలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి ప్రజలందరూ గమనిస్తున్నారు. దీన్ని పూర్తి స్థాయిలో తిప్పికొట్టే చర్య రెండు వేల ఇరవై నాలుగులో ఆ రేపు ప్రజలు ఓట్ల ద్వారా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని అఖండ మెజారిటీ గెలిపించబోతున్నారు, ఎంపీ గారిని గెలిపించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన మళ్ళీ ఒక్కసారి ప్రజలకి అందించబోతున్నాడు. బడుగు బలహీన వర్గాల ప్రభుత్వమే, పేదల ప్రభుత్వమే వైఎస్ఆర్సీపీ పార్టీ. సరే, మీరు అన్నట్టుగానే చంద్రయ్య బీసీ ఇక్కడ వచ్చి చంద్రయ్య బీసీ కాబట్టి పాడబెట్టారు, ఓకే. అదేవిధంగా ముప్పై రెండు మంది పుష్కరాలు జరిగినప్పుడు బీసీలు చనిపోయారు, అప్పుడు వచ్చి పట్టారా? First point. రెండో పాయింట్, చంద్ర వాళ్ళ చంద్రబాబు గారి మామయ్య ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు ఆయన పాడబట్టాడా? స్టేట్లో ఎంతో మంది బీసీలు చనిపోతున్నారు, వీళ్ళందరూ పాడలు పట్టారా? ఇది నేను స్ట్రైట్గా చెప్తున్న మాట. అదే వారసత్వాన్ని ఇక్కడున్న లోకల్ బ్రహ్మ బ్రహ్మారెడ్డి గారు కూడా పుణికిపుచ్చుకొని ఆయన విధానంలోనే ఇక్కడ ఏ శవం జరిగినా కూడా వచ్చి అదే విధంగా ఆయన బాటలో నడుస్తున్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో బడుగు బలహీన వర్గాలందరూ మేము అండగానే ఉన్నారు వైఎస్ఆర్ జగన్ పార్టీకి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. లోకల్లో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఐదోసారి ప్రభంజనం సృష్టించబోతున్నారు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. యాదవులు ఇప్పటికే డెబ్బై శాతం వైఎస్ఆర్సీపీ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. అదేవిధంగా బీసీ అభ్యర్థిగా పల్నాడులో అనిల్ కుమార్ యాదవ్ గారు రావటం, బలమైన నాయకుడు, ఆయన నాయకత్వాన్ని నిరూపించుకోవడానికి మంచి అవకాశం వచ్చింది. ఖచ్చితంగా యాదవులు మొత్తం ఐక్యమై ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తారు. అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు. ఆ బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఏడు మర్డర్లు చేసిన కేసులో ఆయన ప్రథమ ముద్దాయి.
ఆయనే నేను శాంతి స్థాపన చేస్తాను అని మాట్లాడుతున్నప్పుడు ప్రజలకు తెలియదు ఈ విషయం? ఒక కత్తి నేను మిమ్మల్ని అందరినీ ప్రొటెక్ట్ చేస్తాను అని అంటే ఎంతవరకు ఆ కత్తిని నమ్ముతారు? అదేవిధంగా బ్రహ్మారెడ్డి గారిని కూడా మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఎంతవరకు నమ్ముతారు? కాబట్టి ప్రజలందరికీ అన్నీ తెలుసు, వాళ్ళని ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. స్థానికంగా ఉండే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారినే నమ్ముతారు. ఈయన ఇట్లాంటి వాళ్ళు ఇది ఐదోసారి మారటం, ఆయన వస్తుంటారు పోతుంటారు. స్థానికంగా ఉన్న నాయకుడు రామకృష్ణారెడ్డి గారు కాబట్టి ప్రజలు ఎప్పుడు ఆయన్నే నమ్ముతారు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం.